Hi friends, vtt beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది అమ్మవారి దేవాలయాల్లో కూరగాయలతో పండ్లతో ఏ విధంగా అలంకరణ చేసి పూజ చేశారు అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు దేవుళ్ళ గురించి తెలియాలంటే ఇప్పుడే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై దుర్గా భవానీ మాతాకి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.
Sri కనకదుర్గాయై నమః నమః. ఓం శ్రీ కనకదుర్గాయై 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 నమః.